అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల ఎనభై ఒక్క రూపాయి ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల యాభై ఎనిమిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఐదు వందల ఎనభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క దినారు నూట అరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఆరు దినార్ల ఏడు వందల నలభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది நல ரூபாய நூட்ட நலாரில மூடு வந்த இரவு பிள்சு யாபேல ரூபாய்க்கு நூற்றா டெபை ஏழு தினாரி రూపాయలకు మూడు వందల యాభై ఐదు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కుబైట్ లో ఒక దిన రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ఎనభై ఐదు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి రూపాయి పదహారు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దిన రెండు వందల ఎనభై ఒక్క రూపాయి ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్లో లో మన దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్